అద్భుతమైనటువంటి మాసం మాఘమాసం. ఈ మాఘమాసంలో మాఘ పౌర్ణమి అనేటటువంటిది చాలా ప్రశస్తిగా చెప్తుంది. సాధారణంగా మనం ఎలా కొలుచుకుంటామంటే చంద్రుడు ఎప్పుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. తిరిగేటప్పుడు ఆయనకి నక్షత్రాలు చాలా అనేకం తిరుగుతాయి. ఈ తిరిగేటప్పుడు మనం ఆకాశంలో ఉండే వస్తువును గుర్తుంచుకోవాలంటే ఏం చేయాలి? దాని వెనకాల ఉన్నటువంటి నక్షత్రాలని ప్లాట్ చేసుకొని ఈ నక్షత్రాల మధ్యలో చంద్రుడు ఉన్నాడు అని లెక్క వేసుకుంటాం. మన పూర్వీకులు బాగా వెలుగుతోటి ఉండేటటువంటి ఇరవై ఏడు నక్షత్రాలను లెక్క వేశారు. ఆ చుట్టుపక్కల ఉండేవన్నీ ఆ నక్షత్ర సమూహంలోకి వస్తాయి. అలా ఆ నక్షత్రాలన్నిటిలోకి తిరుగుతూ ఉన్నప్పుడు ఈ నక్షత్రంలో ఇక్కడ ఉన్నాడు, ఈ నక్షత్రంలో ఉన్నాడు అని చంద్రుని మనం చెప్తూ ఉంటాం. ఇలా తిరిగేటటువంటి సమయంలో ప్రత్యేకంగా రోజు ఒక నక్షత్రంలో తిరిగేటటువంటి స్వామి చంద్రుడు ఈ మాఘమాసానికి వచ్చేటప్పటికి మాత్రం ఈ మాఘ పౌర్ణమి రోజు పదహారు కళలతోటి కూడినటువంటి మాఘ నక్ష మఘా నక్షత్రంలోకి వెళ్తాడు. ఏ మాసములో పౌర్ణమి రోజు ఏ నక్షత్రం ఉంటుందో ఆ మాసానికి ఆ పేరు. మఘా నక్షత్రం ఉంటుంది కాబట్టి మాఘమాసము అన్నారు, మఖతోటి కూడినటువంటిది కాబట్టి. కాబట్టి ఈ మాఘమాసము అనేటటువంటిది పేరు రావడానికి అది ఆ మఘా నక్షత్రంలోకి వచ్చి స్వామి ఉంటాడు. అక్కడ పద మహా ఈ పౌర్ణమి మాఘ పౌర్ణమికి పదహారు కళలు ఒక్కసారి వచ్చి చేరతాయి అని చెప్తారు. మాఘ పౌర్ణమి రోజు చాలా విశేషంగా ఉపదేశాలకి యోగ్యమైనటువంటి రోజుగా చెప్తారు.
పదహారు కళలంటే ఏమైనా కొన్ని తెలియ
మొత్తం చంద్రుడు ఇప్పుడు మీకు ఒక చిన్న ఇది చెప్తా అమ్మా. ఒక కళ అంటే పాడ్యమి రోజు చంద్రుడు ఒకలాగా ఉంటాడు, విదియకు కొంచెం కళ పెరుగుతుంది, తదియకు పెరుగుతుంది, చవితి పంచమి అట్లా అట్లా పౌర్ణమికి వచ్చేటప్పటికి నిండుగా ఉంటాడు. కానీ పదహారో కళ కూడా ఏ రోజు వస్తుందయ్యా చంద్రుడిలో అంటే మనకెవ్వరికీ దర్శనం కానటువంటి ఆ పరమాత్మకి సంబంధించినటువంటి ఆ పదహారో కళ ఆత్మస్థితి ఏదైతే ఉందో, కాబట్టి ఆ షోడశము అనేటటువంటిది తొందరగా అర్థమయ్యేది కాదు. అందుకనే మీకు పంచదశి దాకా బాగా అర్థమవుతుంది, షోడశి అర్థం కాదు శ్రీ విద్యలో కూడా. షోడశి అంటే జీవబ్రహ్మాత్మైక యోగాన్ని ఇచ్చేటటువంటి కళ, జీవుడికి బ్రహ్మకి అభేదం అని చెప్పే కళ, అంత గొప్పదైనటువంటి కళ ఈ మాఘమాసంలో వస్తుంది. అందుకనే పరమేశ్వరుడికి కుమారస్వామికి ఓ చర్చ జరుగుతోంది. ఓ దగ్గర చిన్న అనుమానం వస్తే ప కుమారస్వామి తండ్రికి బోధ చేశాడు, ఈ మాఘ పౌర్ణమి రోజే చేశాడు. ఈ మాఘ పౌర్ణమి చాలా విశేషమైనటువంటి పౌర్ణమమ్మ. గురువుల్ని ఆరాధించుకోవాలి, ఉపదేశానికి యోగ్యం. బ్రహ్మ విద్యని పొందాలి అంటే మాఘ పౌర్ణమి రోజు పొందినటువంటి వాడు బ్రహ్మ విద్య శాశ్వతంగా పొందినటువంటి వాడు అవుతాడు, బ్రహ్మముతో ఐక్యం అవుతాడు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అంటారు. కాబట్టి పదహారు కళలు ఈ మాఘమాసంలో ఉన్నాయి. ఇందులోనూ ప్రత్యేకత ఏమిటంటే ఈ ఐదు నక్షత్రాలు మనం చెప్పుకున్నాక అవి పల్లకి ఆకారంలో ఉంటాయమ్మ. ఈ ఐదు నక్షత్రాలు ఈ పల్లకి ఆకారంలో ఉండేటటువంటి ఐదు నక్షత్రాలలో కూడా మాఘ మఘా నక్షత్రంలోకి ఈయన ప్రవేశిస్తున్నాడు. ఈ రోజునే దక్షుడు సరయూ నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. సరయూ నదిలో కాళింది మడుగులో స్నానం చేయడానికి వెళ్ళినటువంటి ఆయనకి దాక్షాయణి అమ్మవారు ఒక శంఖములోకి ప్రవేశించి ఆ శంఖం ఒక పద్మం మీదకి వెళ్ళి పడ్డది.
ఈయన స్నానం చేస్తూ ఆ శంఖాన్ని తీసుకోవాలి అని ముందరికి వెళ్ళాడు. ఇది చాలా విచిత్రంగా ఉంది. దక్షిణం వైపు ఆవృతమై ఉంది. దక్షిణావృత శంఖానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అంటే దాని యొక్క దక్షిణం వైపు తిరిగి ఉండాలి. అలా తిరిగి ఉంటే ఆ దక్షిణావృత శంఖానికి చాలా ప్రత్యేకత అని మన పెద్దవాళ్ళందరూ చెప్తారు. ఆ దక్షిణావృత శంఖం గొప్పతనం తెలుసు కాబట్టి వెంటనే ఆ దక్షిణావృత శంఖాన్ని తీసుకుందామని చేయబెట్టాడు. వెంటనే ఒక ఆడపిల్లగా మారింది. ఆవిడే సతీదేవి. ఆవిడ్నే తీసుకొని వెళ్ళి అల్లారు ముద్దుగా పెంచుతూ ఆయన చక్కగా అన్నీ చేసి దక్ష ప్రజాపతి పరమేశ్వరుడికి వివాహం చేసినటువంటి దాక్షాయణి అమ్మవారు పుట్టినటువంటి రోజు మాఘ పౌర్ణమి, అమ్మవారు పుట్టినరోజు.
అమ్మవారు పుట్టిన
అందుకనే చూడమ్మ, ఈ మాఘమాసం అంతా భలే విచిత్రంగా ఉంటుంది. మాఘమాసం అసలు ఆరంభం అవటమే సూర్యుడికి ప్రియం. మాఘ సప్తమి సూర్యుడు, మాఘ పంచమి సరస్వతి అమ్మవారు, సరస్వతి అమ్మవారు అయిపోయారు, సూర్యుడు అయిపోయారు, దాక్షాయణి అమ్మవారు. అలాగే మాఘ శనివారాలు విష్ణువుకి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. మాఘమాసంలోనే లింగోద్భవం అయింది. మాఘమాసంలోనే కుమారస్వామి తండ్రికి బోధ చేసి గురువు అయినటువంటి వాడు. గురుగుహ అనే శబ్దం మనం వేస్తాం కదా, ఎక్కడ గురువు అయ్యాడయ్యా అంటే ఈ మాఘమాసంలోనే. దీన్నే మహామాఘి అని కూడా ఈ మాఘమాసంలోనే అయింది. ఇలాంటి మాఘమాసాలు సూ సూర్యుడిలోకి ప్రవేశించినప్పుడు, ఏది సూర్యుడిలో సు బృహస్పతి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో ఆ ప్రవేశించినటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలో మనం గోదావరి పుష్కరాలు అంటాం. సింహరాశిలోకి బృహస్పతి ఎప్పుడు ప్రవేశిస్తే బృహస్పతి సింహరాశిలోకి వెళ్ళినటువంటి దాన్ని అంటాం. ఈ మఘా నక్షత్రానికి అధిపతి ఎవరు? గురువు. కాబట్టి గురువు అధిపతి అయినటువంటి మఘా నక్షత్రంలో ఈ పుష్కరము అనేది గోదావరి పుష్కరం వస్తుంది. గోదావరి పుష్కరం మన ఒక్కళ్ళ దగ్గరే చేస్తామని మనం అనుకుంటాం, కాదు, గోదావరి పుష్కరం మన దగ్గర చేస్తాం. కుంభకోణంలో ఈ మహామాఘములో వచ్చేటువంటి దాన్ని మహామాఘి అంటారు. అక్కడ కుంభకోణంలో ఆల్వార్ ట్యాంక్ అని ఒక పెద్ద ట్యాంక్ ఉంది, ఇరవై ఎకరాల పెద్ద ఇది. అది పది లక్షల మంది పైన స్నానం చేస్తారమ్మా. ఆ రోజు నీళ్లు వాటంతట అవి లేచి వచ్చేస్తాయి.
కోనేరా అండి?
కోనేరు, పెద్ద కోనేరు, ఇరవై ఎకరాల కోనేరు అది. వెళ్ళి స్నానం చేస్తారు. ఆ ఆ రోజు మాత్రమే ఆ నీళ్లు ఊరుతాయి విశేషంగా.
అంత పెద్ద కోనేరు.
ఈ మాఘమాసం అంతా కూడా అందులో స్నానం చేయమ ఖచ్చితంగా అందులో స్నానం చేస్తారు కుంభకోణంలో, చాలా విశేషం. మాఘ పౌర్ణమి మరీ విశేషం స్నానాలకి. ఎక్కడ ఎక్కడ ఉండేటటువంటి నదులన్నీ కూడా మనకి గంగా, సింధు, సరస్వతి చ యమున, గోదావరి, నర్మదా, కృష్ణా, భీమరథి ఇవన్నీ కూడా పీయూష, ఈ నదులన్నీ కూడా వెళ్ళిపోయి ఈ పన్నెండు నదులు ప్రధానంగా ఆ దాంట్లోకి వెళ్తాయి. కోటిహర్ర అని కాశ్మీర్లో ఒకటి ఉంది. కాశ్మీర్లో మనకు తెలియందే ఉంది, మొత్తం ఇవాళ ముస్లిం జనాభానే కాశ్మీర్లో ఉన్నారు. ఈ కోటిహర్ర అనేటటువంటి ట్యాంకు లోపల దగ్గర దగ్గర పదకొండేళ్లు చుక్క నీళ్లు ఉండవు. మన పంచాంగంలో ఎప్పుడు బృహస్పతి ఈ సింహరాశిలోకి వెళ్తాడు అని రాస్తామో ఆ ఒక్క సంవత్సరమే దాంట్లో నీళ్ళు వస్తాయి. పదమూడు నెలలే, మళ్ళీ నీళ్ళు ఉండవు ఉండవు.
అంటే పదకొండు సంవత్సరాలు ఉండవా అండి?
మన పంచాంగంలో రాస్ రాస్తారు ఈ రోజు అని, ఆ రోజే అక్కడ నీళ్ళు వస్తాయి. మరి ఎవడు పోయి తొట్లతోటైతే పోయారు కదా. మన పంచాంగానికి ఎంత ప్రకృతికి సన్నిహిత్యం ఉందో చూడమ్మా. వెళ్ళి అందులో కనుక స్నానాలు చేస్తే సమస్తమైన పాపాలు పోతాయి అని అక్కడ కుంభం చేస్తారు, ఇక్కడ కుంభంగా చేస్తారు. ఇది మూడో ప్రదేశం. కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి చాలా చక్కటి అయినటువంటి మాఘి, దీన్నే మహామాఘి అని కూడా పిలుస్తారు. దీంట్లో వటసావిత్రి వ్రతము అనేటటువంటిది ఆచరించడం సంప్రదాయంగా ఉంది. గౌరీ వటసావిత్రి. ఏమిటి వటసావిత్రి అంటే, ఈ వటసావిత్రి వ్రతం ప్రత్యేకత ఏమిటంటే ఆడవాళ్ళు వాళ్ళకి నెలలో ఒక నాలుగు రోజుల పాటు రెస్ట్ లాగా ఉంటుంది. ఆ సమయంలో ఇంట్లో అన్నీ ముట్టుకొని, ఆ అగ్నిహోత్రాల్ని ముట్టుకొని తెలిసి తెలియక ఏవైనా చేసేటటువంటిది అలా చేయకూడదు అనేది వైదిక సంప్రదాయంలో ఉంది. వైదిక ధర్మాన్ని ఆచరించేటటువంటి వాళ్ళు అలా పొరపాటున ముట్టుకుంటే ఏవైనా దోషాలు ఉంటే ఈ వటసావిత్రి వ్రతం చేస్తే అది పోతుంది. అది మా మా ఈ మాఘ పౌర్ణమి రోజు ఈ వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే ఆ పాపాలన్నిటి నుంచి కూడా దూరం అవుతారు. అందుకనే లక్షవత్తుల నోము ఇవన్నీ చేస్తారు. లక్షవత్తుల నోము ఎలా ఫలితం ఇస్తుందో మాఘ పౌర్ణమికి చేసే వటసావిత్రి వ్రతము, గౌరీ వ్రతం కూడా అలాగే పాపహరి అని చెప్తారు.
ఆ వ్రతం ఏ విధంగా చేసుకుంటారో ఏమన్నా తెలియజేయగలరా?
ఖచ్చితంగా ఆ వ్రతము, వ్రతానికి సంబంధించినటువంటి కథ మన వ్రత కథలు అని దొరుకుతుంది. ఆ వ్రత కథల్లో వటసావిత్రి వ్రతం ఉంటుంది. ఆ వటసావిత్రి వ్రత కథ మొత్తము అంతా కూడా అక్కడ షోడశోపచార పూజలు చేసి ముందే వెనక రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట ఉదయాన్నే తెల్లవారుజామున లేసి అన్నీ వేసుకొని అక్కడ సావిత్రి అమ్మవారి యొక్క ప్రతి ప్రతిమను తీసుకొని ఆ వటవృక్షం కింద సావిత్రి కాశీలో చాలా విశేషంగా ఉంటుంది వటసావిత్రి అమ్మవారిది. అలాగే ప్రయాగలో కూడా వటవృక్షం దగ్గర ఎక్కడైనా అంటే మర్రి చెట్టు కింద అక్కడ కూర్చొని చక్కగా ఈ అమ్మవారి యొక్క ప్రతిష్ఠ చేసి అక్కడ పూజ చేసుకొని ఈ వట సావిత్రి వ్రతం కనుక చేసుకుంటే వాళ్ళు సమస్తమైన అరిష్టాలు ఆ కథ చదువుకొని ఉద్యాపనం చేసుకొని ఆడవాళ్ళందరికీ కూడా ఇవ్వాల్సినటువంటి తాంబూలాలు వాయనాలు ఇచ్చుకుంటే పరిపూర్ణంగా ఈ దోషము నుంచి బయటపడతారు. ఇది వట సావిత్రి వ్రతం చేసే విధానం. ఇంకా విశేషంగా మీకు స్త్రీల వ్రత కథల్లో దొరుకుతుంది.
అదేవిధంగా అండి, మరి సామాన్యులకి ఇప్పుడు మీరు పురాణాలలో ఏ విధంగా ఉందో మాఘ పౌర్ణమి గురించి చక్కగా తెలియజేశారు. మరి ఈ మాఘ పౌర్ణమి రోజున ఎవరైనా ఇంట్లో ఏమైనా చక్కని పూజా విధానాల గురించి తెలుసుకు తెలి
ఖచ్చితంగా పొద్దున్నే లేవాలి. లేచి గంగా గంగేతి యోబ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం సగచ్చతి అని గంగా అమ్మవారి స్మరణ చేయాలి. అట్లాగే నందిని నళిని సీతా మాలిని చ మహాపగా విష్ణుపాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి అని ఆ అమ్మవారి పన్నెండు నామాలని చెప్పుకొని ఆ నీళ్లతోటి స్నానం ఎత్ర ఎత్ర జలాశయే స్నానకాలే పఠేన్నిత్యం మహాపాతకనాశిని, అన్ని పాపాలు పోతాయి స్నానకాలంలో అమ్మవారి పన్నెండు పేర్లు చెప్పుకుంటే. అలా పన్నెండు పేర్లు చెప్పుకొని మాఘ స్నానం చేసి దీపారాధన, కార్తీకంలో అంతా సాయంత్రం పూట వెలిగించేటువంటి దీప ప్రాధాన్యమైతే మాఘమాసం అంతా ఉదయం పూట ఆవు నెయ్యితోటి చక్కగా ఇంట్లో వెలిగించేటటువంటి దీపానికి చాలా ప్రాధాన్యత.
సూర్యుడి యొక్క కిరణాలు పడకముందే ఆవు నేతితోటి దీపాలు వెలిగించుకోవాలి మాఘమాసంలో.
మాఘ పౌర్ణమి రోజున.
మా మాఘ పౌర్ణమి ఇంకా విశేషం. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కార్తీకంలో రాత్రిపూట సాయంత్రం ఎలా వెలిగించామో ఉదయం పూట ఇక్కడ వెలిగిస్తే అంత ఫలం మనకు వస్తుంది అంటారు. మాఘమాసానికి చాలా విశేషం. శంకరాచార్యులు వారు చెప్పినటువంటి పంచాయతన పూజ ఆయన స్థాపించినటువంటిది. ఆ పంచాయతన దేవతలు కుమారస్వామితోటి కలిపి అందరికీ చాలా ప్రధానమైనటువంటి మాసం ఈ మాఘమాసం. మాఘమాసంలోనే సంకష్ట చతుర్థి వస్తుంది. ఈ సంకష్ట చతుర్థి రావడానికి కారణం బ్రహ్మదేవుడు సృష్టి చేసేటప్పుడు అన్ని విఘ్నాలు వస్తే ఇక్కడ పెట్టాల్సిన ముక్కు ఇక్కడ పెట్టాడట, ఇక్కడ చెవు ఇక్కడెక్కడో పెట్టాడు, అది కుదరట్లేదు, జనాలందరూ ఆయన కొట్టడానికి వచ్చారు. ఆయనకేం అర్థం కాక అప్పుడు తపస్సు చేస్తే ఆ తపస్సులో విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమై ఆయన అద్భుతంగా ఈ వక్రతుండ గణపతిగా కనిపించి ఈ విఘ్నాలన్నీ పోవడానికి బ్రహ్మదేవుడికి సహకరించాడు. కాబట్టి సంకష్ట చతుర్థి, బ్రహ్మదేవుడి కష్టాలు పోయినాయి, మీ కష్టాలు ఎంతయ్యా చిన్నవి, ఇది చేసుకుంటే పోతాయి అని చెప్పేటటువంటి వినాయకుడికి సంబంధించినటువంటి సంకష్ట చతుర్థి మాఘకృష్ణ చతుర్థి. కాబట్టి ఇలా మొత్తం పంచాయతన దేవతలందరూ కూడా ఈ మాసంలో వస్తారు. కాబట్టి ఈ మాసం అత్యంత పవిత్రమైనటువంటి మాసం. ఈ మాఘ పౌర్ణమి అందులోనూ సారభూతమైనటువంటి విశేషమైనటువంటి మాసం.